ఇక భార్య భర్తలు బండ్ల మీద కొలువు తీరినారు. బండ్ల మీద కొలువు తిరిగినప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళు కాపులు కన్నాలు చిట్టన కాపులు చేతులు మాదిగ వారు మాదండి ప్రయోగులు సాల సాకలు సప్పన్న వర్ణం కొల్ల కురుమ వాళ్ళు అయ్యా మీరు ఎక్కడికి పోతారంటే ఏగలేక ఏ ఊళ్ళ మీద పోతలేవు, సాధలేక మేము సాధుల్లో కలుతలేవు. మా గర్భాన మాకు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి, పుత్ర సంతానం కొరకు పూజలు పోతాను వచ్చేదాకా రాజ్యదేశం పైలమన్నారమ్మా. కానీ కతురాలు పట్టుకున్నారే. అరే భార్య భర్తలాట
దానిమ్మలో
అరే బాలపన డాగుడాట బాలపన డాడు ఏ రోజు నడివిన అంటారమ్మ. నల్లని రాగి ఊకున్నాడంట ఊకుతాను, కొయ్యల రాగి ఊకు దేవుడట ఒక వటనమ్ము. అరే రాగదాని వాళ్ళు కాదు.
దానిమ్మలో నీలమ్మ పెట్టినారు దానిమ్మలో దానిమ్మలో
అరే కాశీ దగ్గర నోమినారు.
దానిమ్మలో దానిమ్మలో కైగంట పెట్టినారు నిమ్మలో దానిమ్మలో.
వరవేడు వెత్తు ఓడి కడతలేరు, పరవేడు వెత్తు వాళ్ళు బలవిత్తలేరు. భగవంతా ఎవరికి లేని పాపం మేమే చేసినమా? అందరికి కొడుకుల బిడ్డలు ఓడి కట్టినట్టు నాకు ఓడి కట్ట పోతివయ్యా. గది గది అట్ట కొంత దూరం రా వాళ్ళు వస్తా ఉన్నారు. రాయితోటి కట్టిన రాయేసిన గుల్లాట
రాయేశ్వరి గొల్లాట
రాయన్న మా గొప్ప దేవుడు ఆంధ్రానే దేవుడు
కొండగట్టు అంజన్న మా గొప్ప దేవుడు.
పేరు గల్లా దేవుడవయ్యా. మన కరీంనగర్ జిల్లాల
కదరగల్లా దేవుడవయ్యా.
ఆంధ్రానే దేవుడు
అంతే.
ఇక సంతానం దొరికది కాస్తున్నాడు భార్య భర్త చూడు. రాను రాను తిరుగుకుంటూ తిరుగుకుంటూ ఏడికత్తానమ్మ. తిరిగిల్లు త్రినంది ఓనంది మేనంది కాశికారాత్రి చెన్నూరు జగన్నాథం కొండగట్టు కొరివీర స్వామి బద్రి నారాయణ గుళ్ళ పూజించిరు. వాళ్ళకు ఫలము దొరకలేదు. అమ్మ అట్ల కొంత దూరమున వాళ్ళు వస్తా ఉన్నారు. అడవిలోన బల్లురా బల్లు పోతా. అందుకే అన్నారు మగవారు చూపేమో ఒకటే ముందు చూపు పెద్ద పులు చూపు అన్నారు. మరి ఆడివారు చూపేమో లేడు చూపు అన్నారు. బండ్ల కూసున్న బాల నాలుగు పలగములు చూడంగానేనామా ఊరుడే పాడువే చూడు. అవి ఏమి గుళ్ళమ్మా, అవి గంభీర స్వామిని గుళ్ళు. ఒక్క గుళ్ళనే కళ్ళ చూస్తా
ఓ బండన్న
ఆపవయ్యా నాగల బండ్లు, ఆపవయ్యా తీగ బండ్లు.
ఎంత కాబట్టి
నీ ఇల్లు కాలిపోతే కదరో, ఇది నా పెళ్ళం కాదురా.
అయ్యా నీ పిల్లలు వద్ద పెట్టుకోదాన్ని.
ఓ దాన్ని ఇడేం చెయ్య, నా చేతులు ఏడు ఉంటుంది. ఈడు వచ్చి అడుగు పెట్టినా అవుట్ ఆఫ్ కవర్ ఏరియా అట్లా పోతాడు చుట్టూ టోపీ పెట్టుకొని కొత్తపల్లి భద్రే అని చూసిన కాడ నుంచి కథ నా చేతుల్లోనే ఉంటలేదు అది.
అయ్యా
ఆయన అటు ఇటు తిరుగుడు, అంగట్లా తిరిగినట్టుగా ఇది బల్ల మీద కూర్చొని చూసుడు.
దాన్ని కొత్త బల్ల భద్ర ఏం చూసి నీ భార్య పోతుంది, నువ్వేం మనుషులు ఎందుకు పడతావు మరి?
ఓ ఏ ఆయన గట్టే తిరుక్కుంటూ ఉండాలి, ఇది బల్ల మీద ఉంటుంది. మూడు అయితే ఆటోలు వేసుకొని వెళ్ళలేరు.
అంతేనా?
అన్నా నేను నమ్ముతానా? కలవకాడ రోకలు వేయాలి.
అయ్యా ఆ రోకలు బండ ఎత్తుకోపోతారు, ఏం చేస్తావు?
ఇక రోకలే పోయినాక నేను మీకేదే ఉన్నది, నా రాతే గంట అనుకుంటా.
బండి
బండి ఎందుకు కాబట్టి ఆడదానికి బెదిరిస్తే దోస్తుందా?
నేను ఒక్కటి అన్ననా, రెండు అన్ననా, వీళ్ళు అన్ననా?
ఒక్కటన్నా రెండు అన్ననా?
అట్లా నీ భార్య అంటది, నా భార్య మాత్రం అన్నది.
ఏ ఆడల్లో కోపం వచ్చి అంటారా, ఆ మాట అంటారా? ఏ సుషి
ఓ ఏమండి సుధాకరు,
అబ్బర నీ ప్రేమ పాడవాడు.
అగో ఏమనుకుంటానా, మాది లవ్ మ్యారేజ్.
లవ్వే లవ్వే.
లవ్.
ఏం చూసి లవ్ చేసినావాన్ని?
అగో ఏమనుకుంటా, నెలకు 4000 పింఛన్ వస్తుంది ఆయనకు.
ఎప్పుడన్నా కిలంత మటన్ తెస్తావా బొక్కెత్తే నవ్వులుకుంటా కూర్చుంటా, దవడ పను లేక 4 రోజులు అదే తింటది.
మంచి పని చేసింది తమ్ముడు.
ఉంచిన పైసలకు మటన్కి ఆశపడ్డా ఇక.
ఏం లేదు ఇక.
ఎందుక
ఎందుకు బండి
ఎందుకు నాడదానికి ఇట్లా జంగట్ల బెదిరిస్తే దోస్తుందా?
నిన్ను కొట్టినానే
నేను ఏడుస్తానా?
అబ్బా ఏం వగల భార్య అయ్యా నీ భార్య రాజా రాజా.
ఏమంటావు మరి?
ఎక్కడ చూసినావానే?
వాళ్ళు ఏమంటారు? ముగ్గురు మంచిగా తిరుమూర్తులు మంచిగా కూర్చున్నారు అక్కడ వాళ్ళు.
వాళ్ళని ఎందుకు కాదనల్లయ్యా, మీరు చేసే పూజ ఏందో వాళ్ళకే చేయరు, వహించదు కొడుకునో బిడ్డనో ఇద్దరు ఇంటి మొఖాన పోతారు.
అరే భగవంతుని దగ్గర పోయి భగవంతునికే పూజ పడితే భగవంతుడే సంతానములు ఇస్తలేడు. నర వాళ్ళ బిడ్డ
ఓ అన్నా వాళ్ళ దగ్గరే ఉన్నాయి కాదు పెద్ద పెద్ద లింగాలు.
ఏమన్నా కట్టవస్తే 3 లీటర్ల పాలు ఉంటావో ఆ 3 లింగాల గడువు నేను కడిగేటోని కాదు, మట్టిటోని కాదు, నేను
నాకేం కట్టం లేదు పా.
అల్లగా బతుకుతాడు.
అక్కడ కాదు,
ఎక్కడ అక్కడ ఉన్నదే అటో స్వల్ప ఇటో స్వల్ప నీరో స్వల్ప అది ఉప్పలమ్మ కూడా మైసవ తల్లి కూడా పది పోషవ తల్లి కూడా కాడ ఏం పాడుపడతాయి.
బద్దిపోసేవ గుడి ఎక్కడ పడితే అక్కడ ఉండదు.
ఎక్కడుంటదవ్వా?
ఎవడాల గుళ్ళ తప్పించి ఎక్కడ ఉండదు బద్దిపోసేవ.
ఓ అక్కో, ఈ ఊళ్ళో పోయి అన్యాయం పోసావలా?
వాని కూర పోసేవ తెలియదు, బద్ది పోసేవ తెలియదు. వాని పిల్ల ఉప్పలమ్మ నువ్వు ఇస్తే వాడు పెద్ద చేద్దాం రా అంటాడు. ఇవాళ
ఓ తల్లి, నా పెన్నం సంగతి నీకు ఇంకా అసలే తెలియదు అవ్వ. అది తానం చేయక ముందు బోనం వండుద్ది అవ్వ,
పెద్ద గొర్రె పిల్ల తిడతా పడితే అసలు ఇస్తలేదు. ఏంటిరా తాళం చేయముందా?
బోనం వండుద్ది.
ఒరే తాళం చేయముందు పోనా అనుకుంటారో పిచ్చిలని కూడా.
పొయ్యికాడ మెయ్యలేదు కదా అనవ్వ, బట్టలకు మసి అంటుద్ది అని ఇక మొదలు తానం చేయదు. బోనం వండి పూజిచ్చినాక ఇక అది తానం చేసి ఇక బోనం ఎత్తుకుంటది. ఇక నేను కళ్ళకుండి ఎత్తుకుంటే 4 డప్పులు వస్తాయి, పిరికడ ఆపాకులు పడితే జజ్జనక్క జజ్జనక్క డడ్డనక్క డడ్డనక్క. ఎవరన్నా పిల్లలు లేనోళ్ళు కొంగు దాపుకొని తల్లి నీ వాంచని కొడుకునన్న బిడ్డని అని వరానికి అత్తనే బోనం ఆగాల మొదట్లో, కానీ లేకపోతే ఉరుకుడే ఉండాలి.
అవ్వ ఈ సత్యంగా పోనానికి ఇంకా వరాలు కూడా ఇస్తాను.
అరే తానం చేయకముందు పూజించేది కదా,
ఎవరు వచ్చినా కళ్ళాయన వాళ్ళే రావాలి.
మరి కావాలే వస్తారు వరానికి, మంచోళ్ళు వస్తారా?
మరి ఆ పోషాతలు మెస్తాదిరా
దాని పద్ధతే గట్ల పడ్డదవ్వా. రాములా శ్రావణం వచ్చినాక మొదటి శుక్రవారం నా బోనం వెళ్ళాలి. ఇవాళ నా బోనం బయలుదేరితే మళ్ళీ తిరుగు వారం నాడు బయలుదేరాలి. ఈ మైలారం బోనాలు పోషావ కాడికి ఎరికేనా?
మహిళల పొల్ల వెనక రారు.
ఫస్ట్ వారంలో మన పడి పెట్టాల.
అవునా అమ్మ అయ్యా
చలో
నువ్వు గట్టె మొక్కుడు నాదా అంత దూరాన్ని ఉన్నది అన్నాడు. ఊరు వందినాడు గుడి వందింది కిరత్తి ఊరు లేచిపోయిన గుడి మాత్రం ఒకటి మిగిలింది. అన్ని గుళ్ళల పోయేసినట్టు ఆ గుళ్ళ పోయి
అక్కడ కంటదట మొన్న ఎవడో నేను ఒక కోడి కడుతుంటే రెండు కోళ్ళ కట్టుతా ఉన్నావు, గడగన్నావు.
గీడగన్నావు.
నువ్వు అన్న ఎవరెవర కాడా ఇక్కడ వదిన కాడా మీ ఇష్టమైనప్పుడు కానీ బెంచం.
ఆడగంటదా? ఇప్పుడే కంటదా? నేను బాగు.
ఆయోడాలను ఎందుకు కాపు కాకుండా చేసింది బామ్మ.
ఏయ్ భర్తను మర్చిపోయినా పంచత్ బామ్మర్ని అక్క.
ఎందుకు?
ఏమనుకుంటున్నావు?
అయ్యో
పుష్ప పుష్పరాజు తగ్గేదే లేదనుకో. మున్నాబాయ్
మొన్న మంచిది కదా.
అబ్బా
మొన్నటిది లెక్క కానీ మొన్న అన్నాడు కానీ ఇలా లేచింది.
మొన్న వండుడంటే కదే కలువటి ఎక్కువైంది పాడాయి.
కాదా అనే నువ్వు నా బామ్మది కదా.
అరే భర్తనే
అరే నువ్వు మానత్త కొడుకు అయితే బావ అనిపిస్తు, నువ్వు మానమావ కొడుకు నాకంటే చిన్ననేవో బామారి.
ఏ లంచా అగా అవ్వా పెళ్ళి కాక తెలియక పెళ్లి చేసుకున్నాక బాగుందా నన్ను?
ఇప్పుడు మొగని కాదు.
ఇప్పుడు మొగండి కాదే.
అంతే మొగనివే తెలుస్తానే నువ్వు మొగనివే అని
అవు అంటే ఇదేంటన్నట్టు తిరబర అవుతుంది అయింది.
కాదా? ఆగో
నువ్వు తాతలు అట్లే అంటున్నావా?
మా సంఘం మా మహిళా సంఘం వచ్చిన కంటే మొగోళ్ళు ఆట పట్టించదే మా మహిళా సంఘం.
ఏమి లేదే. ఏమన్నాడు? ఆధార్ కార్డు ఉన్నది కానీ ఆధార్ కార్డు పట్టుకున్నారు బా చెప్తారు.
హైదరాబాద్ దాకా పోతారు.
హైదరాబాద్ దాటిపోతారు దాన్ని ఇంకా. ఏయ్!
అన్ని గుళ్ళల్లో పూయేసిన డాకుల్లో పూయేద్దామన్నారు. మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు సంతాన బలతులు పెట్టంగా పెట్టంగా గరకపోస మందు పొయ్యంగా పొయ్యంగా తోసిన మంది అన్నారయ్యా. నాదా అన్ని గుళ్ళ పూయేసిన గుళ్ళ పూయేస్తే దొరుకు సంతానం. ఒక భార్య భర్తలు మాట కాలు పనులు కొట్టుకుని గంభీర స్వామిని గుళ్ళ వేడికి గుళ్ళ వేడి కాదేనమ్మా.
ఓహో!
సోదారో సోదారో నాగమణి.
అమ్మో, don't touch me.
అబ్బా లక్ష్మి,
No, nothing, something wrong.
ఓరి డోలోడా, పోరేమంటున్నావురా?
నన్ను ముట్టుకున్నట్టయితే నీ నోట్ల సెన్సార్లు ఉచ్చే పోతాను.
వచ్చిన అర్ర సెంటోళ్ళు
ఓ కొడుకా
వాళ్ళ వాడ పోయి వచ్చినాం గెడ్డి తప్పి.
వాళ్ళ వాళ్ళు ఇంటి పోయారు.
అయ్యా, ఎంత లౌకాలో పిచ్చేలేస్తుందిరా పక్క నాకైతే.
ఇక భార్య భర్తలు బయలు వెళ్ళేరా.
బయలుదేరా.
దొరసాని బిర్రలు సమ్మక్క గజ్జాలి.
రారా కొబ్బరికాయ కొట్టుకుందిరా.
నీ గద్దెలు ఊడిపో, నీ గద్దెల కింద ఆకొచ్చేది అక్కెంబడి సమ్మక్క కాడకొచ్చేస్తాం బ్యాంచదు. నీ గద్దెల కొబ్బరికాయ కొట్టాలంటే పచ్చేసినట్టు ఏడుతాను పెంచదు. గోపురాజు రమేష్ కొట్టాలి నీ గద్దెల కొబ్బరికాయ.
90.
రమేష్ ఇక మూడైతే ఒక్క దొరకదు. రెండు ఊదు పుల్లలు ఉన్న కొబ్బరికాయ పట్టుకొని తన్నూరికి రాయి చిన్న పొరి జగ ఊదు పుల్లలు చెక్కు కింద దంచు జా.
Bumper offer.
నువ్వు మొరుక్కు మేము బాగా పడవు జా.
కాసిందే పేడ కాంచెల్లి నడుస్తుంది అదే పని.
అమ్మా
90 ఎంత పని చేస్తాందిరా.
రానే వస్తారే.
సోకేలా సోకేలా.
Oh my God.
మల్ల మైగాడెవడ రమేష్ ఉండంగా
అబ్బో రమేష్ వద్దు.
అందుకుంటావా? సెన్సర్లో పోతావా? ఒరుతావు ఒరుతావు.
గగుల వేడికి రానే వస్తారే
రానే వస్తారే. సోకాల నాగమణి అడవిలో.
సింపన సింపన
అగో దింపుతారు 12,000 ఇస్తాను వీళ్ళు.
అంతే.
వాళ్ళ పని గుట్ట గుట్ట అంటాను. గగుల ముందు
రానే వస్తారే. సోకాల నాగమణి అడవిలో.
భార్య భర్తలు చూడు, గుడి వేడి వచ్చే చూడు. ఆ గుడి ఎట్లా ఉన్నది? ఏనుగల అత్తి మనమూతలు అత్తి పెంటల పడి ఉన్నది. ఈ పెంట మీద పుయ్యెత్తి దేవుడు ఎత్త మెచ్చురాయి. ఒక అర్ధ గంట సేపు ఒడ్డే భక్తుల గుళ్ళ ఉన్న లత్తిని అంత ఎత్తిపోసింది. గుళ్ళ ఉన్న లత్తిని ఎత్తిపోతే మొత్తం అంతా రాతిలింగం తేలింది ఆ గుళ్ళె.
అయ్యా
రాతిలింగం కాడ అత్త మెరుపు దాగా ముద్దుగారి కట్టం పొడుగు మూడు బండారు గీతలు ఉద్రాచ భద్రాచ భద్రాచ ఉద్రాచ నిమ్మకాయలు నిమ్మకాయలు పన్నకాయలు పెట్టిండ్లు. ఉరుకు తిక్కడ పరము దొరకాలు లేకపోతే మా ప్రాణం తీసుకుంటామని భార్య భర్తలు చూడు. వాళ్ళు ఏ తిరిగి గుళ్ళల్లో పోయి ఎత్తాను కాదే వందల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రసఫలితము. వందల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రసఫలితము.
తల్లి
ఇంద్రుడు శిలవాన గురి మోగుబారెడు
ఇంద్రుడు శిలవాన గురి ఇంద్రుడు శిలవాన
ఏంద్రోడు?
ఆహా, ఇంద్రుడు శిలవాన గురిపించగా
దేవేంద్రుడు గలవత్తి కాపాడగా
ఇదే గుండమాట, ఇది నల్లరాతి లింగం.
ఓ అయ్యా, నీ పెన్లం రా అయ్యా.
నా పిల్లంగా పోనీ పిల్ల ఎవరు తల్లి
అరే నాకెందుకురా, ఇద్దరు పెన్లాలు ఇంటికాడ శిల్కలోలే.
అవునా?
ఇద్దరు
మరి వానికి ఇద్దరు ఎట్లా వచ్చినట్టు?
మా గచ్చిరు గట్టేస్తాం
ఎట్లా?
ఎందుకో పేరు
ఎక్కడో కానీ చత్తదా. ఓ అంద గోపాల నా వెన్నై పలు
పెళ్ళాడుగా ఇక.
ఉత్తర రావా నా పిల్ల సంగతి.
వెన్నై పలు పెరుగు
పలు పెరుగుల
కన్నే వెన్నెల మనసును దోయగా.
నెల మనసును
మేము ఏ పాప మెరగని సిన్నారులం, ఏ పాపము తెలియని
ఏ పాపము నువ్వే సర్లకే రాలే
మేము
సంసారులే అవ్వా, మీరు సంసారులే.
సంసారాలాట అంతే.
మేము ఏ పాప మెరగని సిన్నారులం,
కానీ సిన్నారులం
మా మొరలి ఆలకించు ఓ మాధవా.
మురళి ఆలకించు ఓ మాధవ.
ఓ దేవా, ఎక్కడ ఉన్నావు నాయన? మూడు గనల వేడ ముక్కొండి ఆపద కాళ్ళ బంధవనాథ రక్షక పూయ ఫలితర గంగోదరుడ కవిరుడోనుడ వినాయక తండ్రి పరమేశ్వర ఈశ్వర జగదీశ్వర కరణ కంఠమాల పాహిమాం పాహిమాం పరత్మర. నీ గంపంత కంటే నేను ఈవోలు కనబడతారు కదా. అందరికీ కొడుకుల బిడ్డలు ఓడి చేస్తున్నాడు. నా కోడి కట్టవా నానా? భార్య భర్తలు అఘోరమైన పూజలు ఎత్తల్లా గుళ్ళల్లా. మరి ఆ భక్తులు చేసిన భయం ఎక్కడ సుతుముడుతుంది? ఎండుకొండ దాపరం అంది మలపడ బ్రహ్మదేవుడు, దాపడ విష్ణుదేవుడు, నట్టనడమ దేవదంగమయ్య రాజ్యం వెళ్తాడు. ఎవరిదిరా కనశోకమని ఒకసారి భగవంతుడు అరే చూస్తాడు. కళ్ళ చూస్తే మాత్రం ఎవరికి అటువంటి కనుక ఎవరి కనశోకం దిగుతున్నది, ఎవరి కనశోకం రా అన్న ఉన్నవారు అన్నం లేని వారా, పిల్లలున్న వారా, పిల్లలు లేని వారా, ఉన్నవారంటే దొంగలు వారా, పేదవాని గుడిసెగాలి పైన గొర్రె కాడి వంద, గొడ్డు కాడి వంద, సీర కాడి వంద, సిరక కాడి వంద. ఎవరిదిరా కనసోకమని చూసే వరకు చూడమ్మ అటువంటి మాత్రం అనగా చూడు. ఆవ శివనంద్రపురి పట్టణమేలే రాజు కనుకనే ఇద్దరమరాజు భార్య ధర్మపతిని దేవి ఆ గర్భవాసమందు కొడుకులు బిడ్డలు లేక నా గుళ్ళల పూజలు చేస్తాంది. ఇది పిల్లలు లేని కనుశోకమన్నాడు. మరి అనుకున్నాడా భగవంతుడు? మరి ఒకవేళ వాళ్ళకు దర్శనం ఇచ్చి నేను సంతానం ఇవ్వకపోతే ఏమనుకుంటారు? మరి నా గుళ్ళల్లో ప్రాణం పోతే నా గుళ్ళు నీసు గుళ్ళు కౌసు గుళ్ళు అవుతాయి. మరి ఇలా భక్తులకు దేవుడు ఎప్పుడైనా దాసుడే. మరి భక్తులు లేకపోతే భగవంతుని విలువ ఉంటుందా? భగవంతులు లేకపోతే భక్తుల విలువ ఉంటుందా? భక్తులతోటే భగవంతుడు, భగవంతునితోటే భక్తులు. మరి ఇలా భగవాన్ ఆ పిల్లలకు అటువంటి సంతాన బలం ఓడిగట్టుని కావాలనుకున్నాడమ్మా. బక్కు బక్కున మండిండు. ఆ లింగముల ప్రత్యక్షమైండే అమ్మ మాయమ్మో. లింగముల ప్రత్యక్షమైన భగవంతుడు చూడవమ్మా. పూయల ఉన్న తల్లి మీద పూనకం ఏమంటాడు, బిడ్డ నేను కామిన్ని కాదు, మోమిన్ని కాదు, చేత్తోని దయ్యాన్ని కాదు, పీడని కాదు, పిశాచిని కాదు, భగవంతుని మాట్లాడతానని గర్భవాసమందు కొడుకులు ఇద్దరు కొడుకులు కలిగే ఓకే తున్నదమ్మ, నీ కళ్ళ సంపన్నురాలు అయితే నీ భర్తను లేపుకొని పొమ్మని కలలోన మాట పొడతెలుపుతండు. అమ్మ పూయ మెత్తినా భగవంతుడు ఇద్దరు కొడుకు ఆ ఓడి గట్టేనా కాలాలోన మాటనైతేరా మాట చెప్పే భగవంతుడు ఆ కలగన్నా తల్లి కూడా నేను ఎప్పుడో పన్నాడు.
అన్నాడు.
ఆగా ఏంది పసింటు
ఏ నీకు సిగ్గు అనిపిస్తలేదు? వాడు తెల్లంటికి ఉన్న రంగు చేసుకొని తిరుగుతాడు. 4 ఏళ్ళు అయితే పింఛన్ వచ్చేటట్టు వాడిని చింటాన పడితే
నా మొగ నా ఇష్టం బంగారం
ఏ ఉండు, ఎవడన్నా చెప్తూనే సిరి పెడతాడు వాడిని బంగారం అన్నావు. కానీ
ఉన్నావా ఓ బుజ్జన్న?
ఏంది ఇది ఘోరమే, ఎవరైనా నేర్చుకుంటారు కాదు.
అయ్యో నిన్ను పిలుస్తలేదురా
బుజ్జి అన్న అనిపిస్తుందా నన్ను? నీకు మానవుడి
సమురాయి కానే.
ఇంకో పుల్లేయాలి, ఇంకో పొయ్యిల పుల్లేయాలి ఇటు.
ఏంది
ఏందే దొబ్బేస్తున్నావు ఇప్పుడే? అవ్వా సల్లగా కన్నంటుకున్నది. ఏందే దొబ్బేస్తున్నావు?
నాకెంత మంచి కలబడ్డదండి ఇలా గుళ్ళే.
ఏం కళ?
ఓహో, గుడి నీ కలవడ్డాది. నా పడ్డదే కళ.
నీకేం కలబడ్డదా?
నా కళ చెప్తే నువ్వు నీళ్లు తాగవు, పిల్లు వేసుకోరు.
నాకు అన్న నాన్న కాకుండా చూడు.
ఓకే.
రేగొండ బ్రాండ్ షాపుల Royal Stag, Royal Green, IB, MC dead Salad బీర్లు.
Star green tea dead. అయ్యకి గుడంబే వాళ్ళు తాగుతారు.
అది కూడా మనం తాగుతారు కదా.
ఈ తాగుబోతలో తాడు కలబడిపోతే ఇంకేం కలబడుతుంది?
ఏం పడుతుంది
అరే లేస్తే ఏమన్నా ముంచాలి, ఏమంతో సాయిత పట్టాలా, ఏమంతో తిరగాలన్న రందే కానీ అన్న ఎవరం మీద రంది ఉంటున్నా ఎవరం మీద ముచ్చట పడుతుంది. తాగుబోతలో తాగుడు రంది.
మరి? ఏం చేయాలి? ఇది లేకపోయి అది లేకపోయి ఆభరణ చేద్దా నేను.
అవునా?
అవును కదా.
అవునంటే గట్ట కదా. ఈ గుళ్ళె నేను పూజ పడితే భగవంతుడు మెచ్చి మనకు చక్కని ఫలమోడి కట్టిండు అయ్యా.
ఓహో, ఇప్పుడు నీ సంతానం ఏంటంటావు? నువ్వు డాడివై నువ్వు నేను మమ్మినైనా నువ్వు డాడివై.